కృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
గవాయిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ను అరెస్ట్ చేయాలి. రాకేష్ కిషోర్ను అరెస్ట్ చేయాలి. రాకేష్ కిషోర్ను జస్టిస్ గవాయిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ను
అరెస్ట్ చేయాలి. గవాయి గారిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ను అరెస్ట్ చేయాలి. గవాయి గారిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ను అరెస్ట్ చేయాలి. గవాయి గారిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ను దళితుల మీద దాడులను, దళితుల మీద దాడులను, దళితుల మీద దాడులను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి,
దళితుల మీద దాడులను.
అరికట్టాలి.
ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయి పైన చేసినటువంటి దాడిని ఖండిస్తూ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టరేట్లు అయితేనేమి, ఎంఆర్పిఎస్ ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి అన్ని దిక్కుల రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు వైడ్గా మొత్తం జరుగుతూ ఉన్నాయి. కృష్ణమాదిగ గారు తక్షణమే ఏ పిలుపునిచ్చినా మేము కట్టుబడి ఆయన పిలుపుని మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తూ, అదేవిధంగా వెంటనే ఆ జస్టిస్ గవాయి మీద దాడి చేసినటువంటి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పిలుపు మేరకు ఈరోజు అన్ని రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మండల కార్యాలయ ధర్నాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు కలెక్టర్ కార్యాలయ ధర్నాలు జరిగాయి. ధర్నా జరగడానికి ధర్నా జరపడానికి కారణం జస్టిస్ గవాయ్ పైన దాడి చేసిన రాకేష్ కిషోర్ అనే వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ప్రధానమంత్రి తర్వాత పోస్టులో ఉన్న ప్రధాన న్యాయమూర్తి గవాయి కేవలం దళితుడనే ఒక ఇత్తోటే వీళ్ళు దాడి చేయటం, ఆ దాడి మీద ఈ ప్రభుత్వాలు కూడా ఎలాంటి స్పందన లేదు. జస్ట్ ఏదో ఖండించాం, కంటి తుడుపు కోసం చేశారు. ఇంకా ఆయన మీదనే దాడి జరిగితే మిగిలిన ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజల మీద ఎలాంటి దాడులు జరుగుతాయో మీకు తెలియంది కాదు. ఇలాంటి దాడులు జరగకుండాలంటే మనమందరం సంఘటితంగా దీన్ని ఎదిరించాల్సిన అవసరం ఉంది. వెంటనే అతన్ని సుప్రీంకోర్టు నుంచి కాకుండా అన్ని రాష్ట్రాల కోర్టులు న్యాయవాది వృత్తి నుంచి బహిష్కరించాలి. తర్వాత అతను ఇంకెలాంటి ఇదిగా చేయకుండా ఉండటానికి చేయాలని మేము కోరుకుంటున్నాం. వెంటనే అతని మీద కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలి. దీనికి కారణం ఆయన చెప్పేది, ఎప్పుడో రాజుల కాలంలో కృష్ణుడి బొమ్మని ఏదో విష్ణుమూర్తి బొమ్మని ముఖం చెక్కుంది, దాని మీద మీరు మీ తీర్పునివ్వండి అని చెప్తే, అయ్యా అది నేను కాదు ఇచ్చేది, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంది, ఆ ఆర్కియాలజీ డిపార్ట్మెంటు తీర్పిస్తుంది, వాళ్ళు చేస్తారు కానీ అది మేం కాదని ఎంత చెప్పినా ఆయన వినకుండా చేస్తే ఆయన ఆయనే ప్రార్థించి చేస్తాడంటే దాన్ని సాగ్గా చూపించి ఈ జనాలు ఒక ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేశారంటే ఈ దేశంలో మనువాదం ఎంత కూరుకుపోయిందో మనకు అర్థమవుతుంది. పేద ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి సంఘటితంగా ఈ ప్రభుత్వాల్ని వ్యతిరే వ్యతిరే వ్యతిరేకించాలా, ఇలాంటి చర్యలు తీసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనం సంఘటితంగా పోరాడితే కానీ మనం ఈ దేశంలో నివసించే పరిస్థితి లేదు. దానికి అనుగుణంగా మనందరం కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి రాజ్యాధికారం వైపు మనం ప్రయాణం చేసి రాజ్యాధికారం మన చేతిలోకి తీసుకుంటే కానీ ఈ చట్టాలు ఇవన్నీ సక్రమంగా పనిచేస్తాయని నేను మీకు తెలియజేస్తూ వెంటనే ఆ రాకేష్ కిషోర్ని అరెస్ట్ చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.